Q9 news స్వాగతం. నేషనల్ రూరల్ హెల్త్ కమిషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు కంటి పరీక్షలు. నిజామాబాద్ జిల్లా Sirikinda మండలం తాళ్లరామడుగు జడ్పీహెచ్ఎస్ స్కూల్లో నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ కార్యక్రమంలో భాగంగా పిల్లలకు కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కంటి పరీక్షలు గత నెల నుండి ప్రారంభమయ్యాయని, 5వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థులకు పరీక్షలు నిర్వహించి విద్యార్థులకు దృష్టి లోపాలు ఉంటే ఉచితంగా కంటి పరీక్షలు చేసి కంటి అద్దాలు ఇవ్వడం జరుగుతుందని అన్నారు. ఇది పిల్లలలో దృష్టి లోపాలను అరికట్టడానికి ఈ కార్యక్రమం చేపట్టామని, 100కు 10% మంది పిల్లలు దృష్టి లోపాలు కలిగి ఉంటారని, అలాంటి వారికి కంటి అద్దాలు ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమం అన్ని పాఠశాలల్లో నిర్వహిస్తామని, కాబట్టి ఈ అవకాశాన్ని అందరు పిల్లలు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Ramadugu school head master, ASHA workers Sujatha, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
చదువు సంగతులు లాస్ట్ టైం ఉయ్యమ్మా, లాస్ట్ టైం చదువు.
X A X A X A X O T H U A X O T U A X O T P H U U A X H H T O V X A X A U M M M T.
కనబడతలేదా? Last time కనబడతలేదా అన్న?
A U M T.
ఇప్పుడు బాగుందా? ఇప్పుడు మంచిగా ఉందా? ఇప్పుడు కూడా బాగుందా? చదువు.
X A U M T U M T.
ఈ నేషనల్ రూరల్ హెల్త్ మిషన్ కార్యక్రమంలో భాగంగా NPCB, National Programme for Control of Blindness, అంటే జాతీయ అంధత్వ నివారణ సంస్థ, నేషనల్ రూరల్ మిషన్ వాళ్ళ జాయింట్ వెంచర్లో ఆర్బీఎస్కే తోటి మనం ఈ యొక్క స్కూల్ పిల్లలకి కంటి పరీక్షలు నిర్వహిస్తాం. 5వ క్లాస్ నుంచి 10వ క్లాస్ వరకు 20వ తారీఖు ఆగస్టు నుంచి స్టార్ట్ అయింది. ఇది ఒక 60 రోజుల వరకు సాగుతుంది. ఇది ప్రతి ఒక్క స్కూలు, ఎంపీపీ స్కూలు, ప్రైమరీ స్కూల్లో 5th class నుంచి 10th class వరకు దృష్టి లోపాలు గుర్తించడం జరుగుతుంది. దృష్టి లోపాలు ఉన్న పిల్లలు 100కు 10% వరకు ఉంటారు. వాళ్ళని డిటెక్ట్ చేసి వాళ్ళ డేటా అంతా తీసుకొని వాళ్ళకి 1-1.5 నెలలో వాళ్ళకి దృష్టి లోపాలు ఉన్న వాళ్ళకి ఉచితంగా కంటి అద్దాలు ఇచ్చే కార్యక్రమం పెట్టుకున్నాం అనమాట. నేను line A Harnath Nehru, ophthalmic officer, community health centre, Darpal నుంచి వచ్చాను. Okay, thank you.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.